హాయ్ అండి, welcome back to our channel. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. అలా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి తోటకూర ఫ్రై కానీ ఇలా చేసినట్లయితే. ఆకుకూరలు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చూడండి, తోటకూరని సన్నగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఇలా వాటర్ అనేది సపరేట్ అయ్యేలాగా ఒక గిన్నెలో వేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. టమాటా వేయడం వల్ల కొంచెం కర్రీ గ్రేవీ లాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలానే కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు తోటకూరను కూడా వేసుకుని, ఇలా వేసినప్పుడు కలపడానికి వీలుండదు కాబట్టి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వారానికి ఒకసారైనా కానీ ఇలా తోటకూర అయినా పాలకూర అయినా కానీ ఆకుకూరలు చేస్తే హెల్త్కి చాలా మంచిది. టమాటా వేసి ఫ్రై లాగా చేయండి, పిల్లలు కూడా ఇష్టం లేకపోయినా చాలా ఇష్టంతో తింటారు. చూడండి, ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, ఆకుకూర తోటకూర లేతగానే ఉంది కాబట్టి తొందరగానే ఉడికిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఆకుకూరలోనికి ఎప్పుడైనా కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అలానే 5-6 వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి తాలింపులో వేయొద్దు. ఇలా మనం కారం వేసినప్పుడే వెల్లుల్లి కూడా వేసుకుంటే ఆ వెల్లుల్లి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. తోటకూరలోకైనా పాలకూరలోకైనా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి చూస్తే తోటకూర రెడీ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో హెల్తీ రెసిపీ తోటకూర ఫ్రై అండి. ఈ తోటకూర ఫ్రై చేసుకున్నప్పుడు టమాటా రసం కూడా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.